తదియ నోము పాట. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోమును మాకొసగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచి ముత్యాల మనసున్న మంజులవమ్మ. రకరకాల పూలతో కొలచెదమమ్మ, పసుపు గౌరమ్మను ప్రాణంగా నమ్మితిమమ్మ. చిడికడైన పసుపునే కోరితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేళ్ళు కోరితిమమ్మ. పచ్చనైన గాజులే వరమివ్వమ్మా, పతి ప్రాణాలు సౌభాగ్యం కోరితిమమ్మ. శివుని సగము చేరిన అర్ధనారీశ్వరి నీవే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే.